జైలర్ 2లో Bollywood star hero cameo role, cinema మొత్తానికి హైలైట్గా మారనున్న ఆ సీన్స్. ఇందులో మొదటి పార్ట్లో నటించిన నటీనటులు వసంత్, రవి, యోగిబాబు, మిర్నా మీనన్, వినాయకన్, శివరాజ్ కుమార్, మోహన్ లాల్ వారు ఇప్పుడు జైలర్ 2లో కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్స్ ప్రేక్షకుల్లో భారీ అంచనాలను పెంచేశాయి. అయితే షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ చిత్రం నుంచి వరుసగా అప్డేట్స్ వస్తూ ఆసక్తిగా పెంచుకుంటున్నాయి. తాజాగా ఈ మూవీకి సంబంధించిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జైలర్ 2లో Bollywood star hero Aamir Khan guest role చేయనున్నట్లు టాక్. ఆయన ఓ 15 నిమిషాల పాటు అందులో కనిపించనున్నారు. అయితే ఇందులో ఆయన క్యారెక్టర్ భారీ యాక్షన్ సన్నివేశాలతో నిండి ఉన్నట్లు తెలుస్తుంది. సినిమా మొత్తానికే అమీర్ ఖాన్ ఉన్న సీన్స్ హైలైట్గా నిలవనున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న నెటిజన్లు ఫుల్ ఖుషి అవుతున్నారు. అయితే జైలర్ 2 మూవీ ఆగస్టు 14న థియేటర్స్లో రాబోతుంది. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి రోజు 1 ఆర్ 2 వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. Okay, bye friends.